వార్తలకు స్వాగతం. కొనుగోలు కేంద్రాలకు వచ్చిన ధాన్యాన్ని వెంటనే తూకం వేసి మిల్లులకు తరలించాలని సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ అన్నారు. కోదాడ మండలం తుమ్మర, ద్వారకుంట గ్రామాల్లోని పిఎస్సిఎస్ కొనుగోలు కేంద్రాలను కలెక్టర్ పరిశీలించారు. రైతులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని ఆదేశించారు. ఇప్పటి వరకు జిల్లా వ్యాప్తంగా అరవై వేల టన్నుల ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేసిందన్నారు. సన్నవడ్లకు బోనస్ డబ్బులను నలభై ఎనిమిది గంటల్లో రైతు ఖాతాలో జమ చేస్తుందన్నారు. ఐకేపీ సెంటర్లు మరికొన్ని రోజులు కొనసాగుతాయని, రైతులెవరూ తొందరపడి పంటలు పంట చేతికి వచ్చే సమయానికంటే ముందే కోతలు జరపొద్దని అన్నారు.
ఇక్కడ ఉన్న ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ప్రక్రియ పరిశీలించడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ కూడా మనం ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం ప్రొక్యూర్మెంట్ మంచిగా నడుస్తుంది. రైతులు ప్యాడీ హార్వెస్ట్ చేసిన తర్వాత ఇక్కడ వచ్చి వారు ఆరపోసుకొని ఇమీడియట్లీ ఇచ్చిన ఎఫెక్టివ్ ప్రకారం పీస్ఫుల్గా ఇక్కడ మంచిగా నడుస్తుంది. అందరూ మంచి కోఆపరేట్ చేస్తూ ఉన్నారు. జిల్లా వ్యాప్తంగా కూడా మనకి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ మంచి స్పీడ్లో నడుస్తూ ఉన్నది. ఇప్పుడు దాదాపు అరవై వేలు ఎంటీలు పైగా ప్రొక్యూర్మెంట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత వెంటనే ట్యాబ్ ఎంట్రీలు చేసి తర్వాత ఫార్మసీ కూడా అమౌంట్ డిస్బర్సల్ టైమ్లీ మేనర్లో చేయడం జరుగుతుంది. ఇదే విషయం మీద మన మండల స్థాయిలో ఉన్న ఒక అధికారులతో ఒక కమిటీ ఏర్పాటు చేసి దీంట్లో తహసీల్దార్ గారు కావచ్చు, ఎంపీడీఓ గారు కావచ్చు, మండల్ అగ్రికల్చర్ ఆఫీసర్ గారు కావచ్చు, తర్వాత సెంటర్లకు సంబంధించి మనకి ఐకేపీ సెంటర్ ఉంటే ఏపీఎం, అదేవిధంగా పిఎస్సిఎస్కి సంబంధించి వాళ్ళకు వాళ్ళ పాటు పోలీస్తో పాటు అట్లా ఒక కమిటీ ఏర్పాటు చేసి ఆ మండలంలోనే ఉన్న సమస్యలు వాళ్ళు పరిశీలించి ముందస్తు దానికి అవసరం ఉన్న చర్యలు తీసుకొని వారికి ఆదేశాలు ఉన్నాయి.